ప్రేమ ఎంత మధురం సీరియల్ యాక్టర్ అను పెళ్లి బంధంలోకి అడుగుపెట్టారు. ఈ డిసెంబర్ ఎనిమిదవ తేదీన తను ప్రేమించిన వ్యక్తిని వివాహం చేసుకున్నారు. వీరి పెళ్లికి గాను పలువురు సెలబ్రిటీస్ కూడా హాజరయ్యారు. కుటుంబ సభ్యులు, స్నేహితులు మధ్య చాలా గ్రాండ్గా ఈ జంట ఒక్కటయ్యారు. ప్రేమ ఎంత మధురం సీరియల్తో తెలుగు ప్రేక్షకులకు పరిచయం అయ్యారు varsha hk. ఈ సీరియల్లో అను క్యారెక్టర్తో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. వర్ష గారికి తెలుగులో ఇదే మొదటి సీరియల్. ఈ సీరియల్ కంటే ముందు కన్నడలో నాగమండలం, కస్తూరి నివాస్, రాజారాణి వంటి సీరియల్స్లో నటించారు. తెలుగులో ప్రేమ ఎంత మధురం సీరియల్తో అను వర్షగా గుర్తింపు తెచ్చుకున్నారు. ఈమె కూడా కన్నడ అమ్మాయి కావడంతో కన్నడ నటుడిని కౌశిక్ను ప్రేమించి ఇప్పుడు వివాహం చేసుకున్నారు. వీరి పెళ్లి ఫోటోలను యాంకర్ డాలీ గారు తన సోషల్ మీడియాలో షేర్ చేసుకున్నారు. అను వర్ష కౌశిక్ల పెళ్లి ఫోటోలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. మీరు కూడా ఆ ఫోటోలను ఈ వీడియోలో ఇప్పుడు చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.